అందరికీ ఈరోజు అయితే పొద్దుగాల కళ్ళుకొచ్చిన వరుసందుకు ఇగో స్టార్ట్ చేసిన ఇలా. ఇంకో మామూలు కింద కలగాలంటారు అయ్యప్రా కలగాల మనలకు. ఇప్పుడు వస్తున్నది సెట్ మొత్తం. అందరికీ మా పొద్దుట సెట్ పైన ఉన్నా ఇది చూడండి, వన్ సైడ్ ఉంటుంది. ఇలా మీకు కనపడుతున్నా చక్కగా. కింది పోయి కూడా చూపిస్తా. ఇటు రాగానే చక్కగా ఉంటుంది, ఇటు వంగనే నెట్టి పడి దిగుతుంది. ఇటువంటి తాడు మీకుంటే కింద కామెడీ చేయరు ఎట్టుందో అది ఒకటి డూకి పడి దిగుతూ ఉంటుంది. సో ఎట్టుండదు, ఇటు రాగానే వన్ సైడ్ ఉంది. ఇటువంటి తాళ్ళు ఎక్కాలంటే గుద్దలుదాము. సో నేను మీ ఎక్కుతున్నా ఆయన ఎట్టుండదు మా పని, కష్టమైన ఎక్కాల్సిందే, తగ్గేదేలే తగ్గేదేలే, అసలు తగ్గేదే ఉండదు. ఎటువంటి తాడైనా ఎక్కుతాం చూడండి, కింద బురదమ్మడి అయినా ఎక్కుతాం, తగ్గేది ఉండదు మనం ముచ్చట. అందరికీ కొత్త పరపదార్ చెట్టు పెట్టి చూసిన చూడండి, గోల అక్కడ ఉంది. దానికోసం ఇప్పుడు ఎన్ని కమ్మలు పడేసింది చూడండి, చుట్టూ తాటి చెట్టు పైన ఉన్నాయి, ఇంకా దిగలేదు. ఇన్ని కమ్మలు అయితే పడేసిన. మినిమం మినిమం ఉంటుంది మనతోటి చెట్టు. గోల వెళ్తున్నాయి ఇంకా. ఇప్పుడైతే కూసి పడితే మా బాప అటు ఇటు వస్తుంది. ఇప్పుడే గొయ్యలు వేసుకున్న చెట్లు ఎట్లా కూర్చుంది చూడండి, మంచిగా కూసిన. కింద చెప్తుంటే ట్రై చేస్తా ఉన్నా చెట్లు కూసి. ఇప్పుడే అయిపోయింది ఆ గొల్ల. ఇప్పుడైతే గీస్తా చూపిస్తా. ఫస్ట్ గొల్ల ఫస్ట్ మేర ఈ రోజు నుంచే స్టార్ట్ చూద్దాం. మన పరబదా చెట్టు చూడండి, ఇప్పుడైతే ఏమొచ్చింది, కళ్ళుట్టు పడుతుంది. ఇది చెట్టు ఇంకా అటు గోలు ఉంది, అది ఎట్లా వరకు వచ్చింది చూడండి. ఇది అయితే ఉట్టు పడటానికి వచ్చింది. మూడు నాలుగు రోజులు ఉట్టు పడాలి ఇది ఉట్టు పట్టి. చూద్దాం ఎన్ని రోజులకు ఉట్టు పడుతుంది చెట్టు అయితే. మనమైతే గీసే వరకు మనం వంతు చూద్దాం. ఇది ఉట్టు పడతా ఉట్టు పడ చెట్టు మీకు కింద వీడియోలు తీసి పెడతా చూడండి. పీస్ పీస్ తీరా ఏందిరా వాడు ఒకటే గురుతున్నాను తీయ, కానీ నేనేది తెలియదు తీరా.
వద్దన్న వద్దన్న.